ఈ ఉదయం సాధారణ ఉదయం కాదు, ఇది దైవిక శక్తులతో నిండిన పవిత్రమైన ఉదయం. ఈరోజు రథసప్తమి, సూర్యభగవానుడి జన్మదినం. ఈరోజు సూర్యుడు తన ఏడు గుర్రాల రథంపై భూమికి దగ్గరగా వచ్చి ప్రజలకు ఆశీర్వాదాలు ఇస్తాడని పురాణాలు చెప్తున్నాయి. సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వటం వల్ల శరీరానికి ఆరోగ్యం, మనసుకు ధైర్యం, జీవితానికి విజయం లభిస్తుందని నమ్మకం. ఈరోజు తలపై జిల్లేడు ఆకులు పెట్టుకొని స్నానం చేస్తే రోగాలు తగ్గి శరీరంలో కొత్త శక్తి వస్తుందని పెద్దలు చెప్తుంటారు. తిరుమలలో అయితే ఈరోజు స్వామివారికి ఒకే రోజు 7 వాహనాల సేవలు జరుపుతారు. రథసప్తమి అంటే సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణం మొదలుపెట్టే రోజు, వెలుగు పెరిగే కాలం ప్రారంభమైన రోజు. ఈరోజు సూర్యకిరణాలు ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో దరిద్రం దూరమై సుఖశాంతులు నిలిచిపోతాయని నమ్మకం. కాబట్టి ఈ పవిత్రమైన రోజున ఓం సూర్యాయ నమః అని జపించండి. ఆ సూర్యుని కృప మీ జీవితంలో వెలుగునిస్తుంది. ఈ రథసప్తమి మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి ఇవ్వాలని కోరుకుంటూ జై సూర్యదేవ, జై శ్రీమన్నారాయణ.